ହଁ ହଁ।
ఓహో.
ఏంటమ్మా
ఈ కెంటాల్ କେତେ ଲେଖା ଅଛି ଏଇଟା?
ଆଁ?
କେଣ୍ଟାଲ କେତେ ଲେଖା ଅଛି?
କିଏ ଜାନେ କେତେ ଲେଖା ଯେ।
ଓହୋ। ଏଟା ମଉଲ?
ହଁ ହଇ।
ଦାରୁ ଦାରୁ।
ହୁଁ, ଦାରୁ ହେସି ଏଇଟା।
ଦାରୁ।
ହୁଁ।
ଓହୋ। ଇ ଖଞ୍ଜା କେନେ ଗଲା?
ଏଇଟା ଗିଦାମାଲ କାମ କରି ଯାଇଛେ।
ଗେଦାମା?
ହଇ, କାଁ କାଜେ?
ନାଇଁ ନାଇଁ, ମଉଲ କେନ୍ତା ଜାଡୁଛେ ବୋଲିକରି ଆମର ସାଙ୍ଗ ଗୋଟେ ଦେଖମୁ ବୋଇଲା, ଆସୁ ଇଆଡ଼େ।
ହଁ ହଁ।
ତୋର ବାବୁ ମାନେ କାଁ କରୁଛି?
ଆମର ବାବୁ ମାନେ ଗଲା, ଏଇଟା ଦୁଇଟା ଯାକୁ ଯାଇଛି।
ଏନ୍ତା ଆଜ୍ଞା।
విప్ప పూలండి.
ତିନି ତିନି ବାପ ଯାଇଛେ।
ఓకే ఓకే, విప్ప పూలు ఇవ్వండి ఇవ్వండి. వీళ్ళు అంతా ఇదంతా మార్కెటింగ్ చేసుకుంటారు. ఓకే ఓకే, ఇప్ప పూలు ఏమి ఏడుతున్నాయి ఇటు ఇటు. ఆ? ఆ? ఏ ఏ కితనా ఏం చేస్తా?
కితనే పైసా బోల్చి?
పైసలే
ନାଇଁ ବିକ ପାତା।
ନାଇଁ
బీచ్ రూపాయ బీచ్ రూపాయ
ହୁଁ ହୁଁ।
ନାଇଁ ବିକବା, ନାଇଁ ବିକ అమ్మలేదంటే ఇంకా అమ్మలే ఎక్కడెక్కడ.
అమ్మనా? ఆ, ఇవి ఎలా తీసుకెళ్తారు?
ହୟ ହୟ। ହୁଁ।
బట్టి మద్ మద్ భలే దారు రాందబాకి జీవా.
ఉమ్. ఇదిగో విప్ప పూలండి. వీళ్ళంతా వేరు, ఇది అంతా ఎండబెట్టి మార్కెటింగ్ చేస్తారంట. మరి విప్ప పూలు చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ అంత ఫేమస్ ఇంకా చెట్టు, ఇది ఎంత పెద్ద చెట్టు చూడండి. ఓకే,
అయిపోయిందా?
విప్ప పువ్వు అంతా.
ఇదా.
ఏంటి?
ఈ ఈ ఒడియాలో మామూలుగా మౌలు అంటారు మనకైతే ఇప్ప పూలు ఇవి. ఈ మామూలుగా మనం ఇక్కడ సారా తయారవుద్ది గవర్నమెంట్కి. ఇది చాలా కష్టంగా ఓపికగా ఏరుతారండి వీళ్ళు, చాలా ఓపిక. మన వాళ్ళు అయితే ఆ పనులు చేయలేరు.
మన జీడి ఎలాగో ఇక్కడ అలా.
ఆ, జీడి జీడి మన వాళ్ళకి అంత సుఖభోగులు, టీవీలు చూడడం. ఈ బొడమా కింద తొమట బిల్ల బిల్లాట్ తొమ్మిది బిల్లాట్ కానీ అసలు నీ పొడ আমার ଜାଣିଲୁ କେ আমার ଜାଣିଲୁ କେ ମଣ୍ଟୁ ମଣ୍ଟୁ ଇନେ ନାଇଁ କଲୁ କେ କପା ଆଗରୁ తెలుగు
ଓହୋ
সে আমার তার పిల్ల আমার হয় জানলো তো ఇవే ତାର పోమనే కింద ఈ ఇంత కష్టపడి ఆడతారండి ఇవి.
ଓହୋ। ତାଙ୍କର ପୁଅ ମାନେ।
ఈ యాక్చువల్ అయితే భద్రాచలం ప్రసాదం ఇదే ఇప్ప పువ్వులు. వీళ్ళు బోళ్ళు కష్టపడతారు వీళ్ళు. ఈ ఇంత ముసలావిడైతే మన సైడ్ కదలే కదలదు. ఇంచుమించు డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉంటాయి వీడికి.
ఇది తీసుకెళ్ళి ఏం చేస్తారు
తీసుకెళ్ళి ఇవి మామూలుగా మార్కెటింగ్ చేసేస్తారు వీళ్ళు. అమ్మి ఎండబెట్టేసాక మామూలుగా పట్టుకెళ్ళి మా సావుకారికి ఇచ్చేస్తారు. వాళ్ళు ఏమి సారా బట్టి కట్టిపోతారు. సారా బట్టీలో ఇవి మామూలుగా సారా కాస్తారు వీటిని.
ఓకే ఓకే. ఇక్కడ గవర్నమెంట్ ఇది ఆమోదమా?
గవర్నమెంట్ సారా,
ఇదంతా ఏంటి ట్రైబులా?
ట్రైబుల్ అవి
ట్రైబల్ ఏరియా. మన ఇక్కడ ఏం ట్రైబుల్ అని ఈ ఒరిస్సాలో ఏమంటారు? ఒరిస్సాలో ఈ ఏరియాని ఏమంటారు?
ఇటు బెరపటి
బీరపటి. బీరపటి అంటే ఈ ట్రైబుల్ అని మన తెలుగులో అయితే బీరపటి. చూడండి ఎలా మరి ఇవన్నీ ఏరుతూ ఈ ఇప్ప చెట్లు అంతా పుష్పాలన్నీ కింద పువ్వులు పారుతూ ఉంటాయి. ఈ కాయలు కూడా కాస్తాయి. కాయలు ఆయిల్ మరి పూలు పూసిన తర్వాత కాయలు కూడా వస్తాయా?
ఇలా ఆయిల్ చేస్తారు.
ఎలా కాయలు
కాయలు ముదిరిపోయాక పళ్ళు ముగ్గుతాయి, కింద పడిపోయాక ఆయిల్ చేస్తారు.
వాళ్ళు
ఆయిల్ని వంట నూనె కింద వాడుకుంటారు.
ఆయిల్ తీసి వంట నూనె అంటే వంటలు మన అన్ని వంటలు వండుకుంటారా?
అన్ని వంటలు వండుకోవచ్చు. దేవుడు పూజ చేసుకుంటే ఇంకా మంచిది.
అవునా? దేవుడు దేవుడు
ఒత్తికి ఒత్తి వేసుకుంటే ఇంకా మంచిది ఎప్పుడు.
మన తెలుగు అబ్బాయి వచ్చి ఇక్కడ మరి ఇవన్నీ ఎవరో మనకు వచ్చినారండి. మరి తెలుగు అబ్బాయితో మరి మనం కూడా పాల్పంచుకున్నాం. ఈయన ఇక్కడ వచ్చి ఒక పాతిక సంవత్సరాలు పెట్టి ఉంటున్నాడు మా ఫ్రెండ్. మరి ఈయనతో వచ్చి నేను ఇక్కడ వీడియోలు చేస్తున్నాం. ఇక్కడ ఇప్ప చెట్టు గురించి విధానం అంతా మనకు తెలిసింది కదా. ఇప్ప పూలు తీస్తారు. ఇప్ప పూల నుంచి మళ్ళీ కాయలు కాస్తాయి. కాయలు కాసిన తర్వాత మనకి వాటితో నూనె తీసి దేవుడి పూజలకి మంచి మంచి మందిరాల్లో కానీ ఇది ఆయుర్వేదిక్ చాలా మంచి మంచి. తర్వాత ఈ వంట నూనె కూడా వాడుకుంటారు. ఇదంతా అదే పంట, ఇదంతా అడవి అండి. ఇవ్వండి అన్ని కమల చూడండి, చెట్లు ముగ్గిపోయి మన ఒరిజినల్గా చూ చూడడం అంటే పళ్ళు ఇవే. అంతా పళ్ళు అండి, పళ్ళు పళ్ళు చూడ గుత్తు గుత్తులు ఎలా పండిపోయా కమలా పళ్ళు అంటండి. మరి కమల ఎంత విపరీతంగా వస్తుంది ఈ వరుసలో. ఓకే, అన్ని పళ్ళే. ఓకే, ఇది చూడండి పళ్ళు. ఇవేంటి దుంపలు? ఏ దుంపలు వచ్చాయి? క్యాబేజీయా? ఏ దుంపలు వస్తున్నాయి వీటికి? ఏంటి పళ్ళు? పళ్ళు పళ్ళు.
Okay okay. వెంట టమాటా పళ్ళు అండి, మన పప్పులో వేసుకోవచ్చంట. పప్పు టమాటా ఇవ్వండి పళ్ళు.